మహాసభలకు వచ్చిన రాష్ట్ర నాయకులకి, జిల్లా నాయకులకి స్వాగతం, సుస్వాగతం. మాకు మధ్యాహ్నం బీఫ్ అరేంజ్ చేయాలని చక్కర్ల నీలకంఠమన్నని.
మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి ఎలా పరిచయం అనే విషయాన్ని తెలపండి.
నాయన పోయి మసమ్మని అక్కడ ఇక్కడ అని మా పిల్లల కోసమన్నా నువ్వు రాకపోతే రాకపోతే పిల్లల కోసమన్నా రా అంటే పోయేది, కానీ అక్కడ పోకపోయేది. ఆ ప్లేస్ కాడికి పోయి మొక్కపోయేది. నాకు ఏమో.
మరి ఈ పాలమూరు జిల్లా అడవి జిల్లా, ఉద్యమాల జిల్లా, నక్సలైట్లకు పుట్టిన ఇల్లు, పోరాటాలకు పురిటిగడ్డ, కళాకారులకు పుట్టినిల్లు, ఎంతోమంది ఉపన్యాసకులను, ఎంతోమంది కవి గాయక రచయితలను, ఎంతోమంది ఉద్యమ నాయకులను అందించిన జిల్లా ఈ జిల్లా. నూతనంగా మహబూబ్నగర్ నుంచి ఒక 20 మండలాలతో ఇది ఒక ప్రత్యేక జిల్లాగా ఏర్పడిందేమో, కానీ ఇది పాలమూరులో ఒకప్పుడు భాగం. మీకు తెలుసో లేదో, ఈ జిల్లాలో ఇప్పటి వరకు నేను 20 సార్లు వచ్చి 240 పెళ్లిళ్ళలో 20 పెళ్లిళ్ళు ఈ జిల్లా వాళ్ళే చేశాను మిత్రులారా. రాధా అర్జున్ నుంచి మొదలుకొంటే భరత్ మల్లేష్ శిరీష వరకు నల్లమల ఫారెస్ట్లో యురేనియం తవ్వకాలు జరుగుతున్నాయని తెలిసి పత్రికల్లో కథనాలు రాగానే నేను ఒక 50 మందిని బ్లాక్ షర్ట్ వాళ్ళని తీసుకొని ఇక్కడ నల్లమల అడవులు అన్యాక్రాంతమవుతాయి, బహుళ జాతి కంపెనీలు ఇక్కడికి వచ్చి కంపెనీలను నిర్మిస్తూ ఇక్కడ అంతా విచ్చలవిడిగా వాళ్ళు ధ్వంసం చేస్తారు, ప్రకృతిని విధ్వంసం చేస్తారు, కాలుష్యం చేస్తారు, అడవిని అమ్ముకుంటారు, వన సంపదని దోచుకుంటారు, వన్యప్రాణులను హింసిస్తారు, ఈ ప్రజలపైన పెత్తనం చెలాయిస్తారు. ఈ తల్లి కడుపులో ఉన్న యురేనియం మీద ప్రేమ ఉంది తప్ప ఇక్కడ బతుకుతున్న బిడ్డలపై ప్రేమ లేదని చెప్పి దాన్ని అడ్డుకోవడం కోసం జరిగిన పోరాటంలో తీవ్ర స్థాయిలో పాల్గొన్నాను మిత్రులారా. ఆ తర్వాత నల్లమల అడవుల్లో జరిగినటువంటి అనేక మూఢనమ్మకాల హత్యలని ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయడం కోసం ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మల్దకల్ ఇక్కడ ఉన్నటువంటి అన్ని దాదాపు ఒక 25 అంబేద్కర్ విగ్రహాలని ఆవిష్కరించే గొప్ప అవకాశం ఈ జిల్లా నాకు ఇచ్చింది మిత్రులారా. అంతేకాకుండా ఉద్యమ సభలు ఎన్ని జరిగినా కాదనకుండా ఈ జిల్లాలకు నేను వచ్చాను. ఈ జిల్లాలో ఉన్నటువంటి 20 మండలాలలోని 20 కస్తూర్బా గాంధీ స్కూల్ నేను విజిట్ చేశాను. జేపీ నగర్ స్కూల్ నుంచి మొదలుకొంటే అక్కడున్న అచ్చంపేట దాదాపుగా సగం గ్రామాలు ప్రత్యక్షంగా నేను ప్రయాణం చేశాను మిత్రులారా. ఇదంతా ఒక్క రోజులో, 2 రోజుల్లో, 4 రోజుల్లో జరిగిన కార్యక్రమాలు కావు.
ఎప్పుడో 2004 నుంచి ఈ పాలమూరు జిల్లాతో నాకు అనుబంధం. ఆమన్గల్లో అంతకుముందు ఈ జిల్లాలో ఉండేది. అప్పుడు రజనీ అనే చెల్లమ్మకి మానుపాటి మల్లేష్ అనే సోదరుడితో ఇద్దరు వేరువేరు కులాల వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పించి పెళ్లి చేయడంతో మా ప్రయాణం మొదలైందన్నమాట.
ఒక బుక్క అన్నం పెట్టారన్న, లేదంటే కొన్ని వాటర్ అన్న ఇయ్యండి అన్న. తాగి వాటర్ తాగితే నీ కోరిక తీరుతుందా? ఇలా ఇలా చేతులారా నేను చంపేయాలని చూస్తలేరు. నీ మీద బాగా గట్టిగా కక్ష పట్టారు వీళ్ళు. ఏరి చంపిపడేరి, ఏరి చంపిపడేరి.
వచ్చే దారిలో ఎక్కడో నిమ్మకాయను మొయ్యని తొక్కారు ఇద్దరు. ఎవరికొరికి కొంచెం అయ్యింది, శని అయ్యింది వీళ్ళిద్దరిట్లో ఎవరికొరికి. వీళ్ళ నోట్లో వచ్చి ఇప్పుడు రక్తం కక్కియబోతున్నాం చూడండి. ఈ పిల్లగానికి పట్టింది దయ్యము, ఈ పిల్లగానికి పట్టింది దయ్యం. అరే బాబు, నువ్వు ఎక్కడ తిరిగినావు తమ్ముడు? ఎట్టెట్టు తిరిగినావు? మూడు బాటలో కలిసి పోయినావా?
ప్రచండాలిక అహంకాలిక మహంకాలిక ఇంకా రావాలి. అమ్మో, ఇదేంది?
చేయండి. ఏమో చేసినావా అచ్చుతన్నా, పుచ్చుకున్నావా? ఏది రక్తం ఏదే మరి? రక్తం వస్తలేదు.
జిందాబాద్ జిందాబాద్. ఇది 2025 2026కు గాను MNS నాగర్ కర్నూల్ జిల్లా కమిటీ. ఈ కమిటీ మహాసభలకి శుభాకాంక్షలు. ఇన్సాన్ జై ఇన్సాన్. దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు, స్వర్గాలు నరకాలు నమ్మొద్దు మూఢనమ్మకాలని, నమ్మొద్దు మూఢనమ్మకాలని. వర్ధిల్లాలి బుద్ధుడు పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి బుద్ధుడు పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, మిత్రులారా, ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా మొదటి మహాసభల్లో పాల్గొన్న 100 మందితో ఇది ఒక గ్రూప్ ఫోటో. మరి 100 జిల్లాల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మొట్టమొదటి జిల్లా మహాసభలు ఇవి, చారిత్రాత్మకమైనవి. అలాగే ఇవి ఒక తొలి అడుగు.
పని ఫోన్లు అంత మంచిగా వస్తుంది నాకు ఫోన్లో.
నూతన కమిటీని వేసుకోవడం జరిగింది, జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. అలాగే స్ఫూర్తిదాయకమైన ఉపన్యాసాలు ఇచ్చుకోవడం, పరిచయం చేసుకోవడం జరిగింది. అలాగే నిన్న జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు అర్పించిన వారికి నివాళులు అర్పించాము. ఇలాంటి ఉగ్రవాదం నశించాలని, ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశాల వైఖరి నశించాలని ఈ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బుద్ధుని మార్గంలో శాంతి ర్యాలీ కూడా నిర్వహిస్తున్నాం. జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్, జై ఇన్సాన్. ఓకేనా? ఆలోచింపజేసేలా ఉండాలి, చాలా డిసిప్లిన్ కనిపించాలా. మన బ్యానర్లు ముందు ఆ నాగర్ కర్నూలు స్టేజ్ బ్యానర్ పట్టుకోవాలా. ఈ గోడల
నశించాలి, ఉగ్రవాద చర్యలు నశించాలి. మాకొద్దు మత ఉన్మాదం, మాకొద్దు తీవ్రవాదం, మాకొద్దు తీవ్రవాదం. ఉగ్రవాదం నశించాలి, టెర్రరిజం నశించాలి, టెర్రరిజం నశించాలి, నశించాలి టెర్రరిజం. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ఉగ్రవాదం, తీవ్రవాదం నశించాలి, ఉగ్రవాదం, తీవ్రవాదం. MNS జిందాబాద్, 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 జిందాబాద్. నశించాలి బాల్య వివాహాలు, నశించాలి దోపిడీ క్రీడలు. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. జీవితం బుద్ధుడు చూసిన శాంతి మార్గంలో. ఈ మతాలను ప్రశ్నించే నాయకులకు ప్రశాంతత లేదు. ఏ ఒక్క మతం కూడా కేవలం శాంతిని కోరుకోవట్లేదు. కాబట్టి మతాలు లేని దేశం కావాలి, కావాలి మతాలు లేని దేశాలు కావాలి, కులాలు లేని దేశము మాకొద్దు. కులాలు మతాలు నశించాలి, ఉగ్రవాదం, తీవ్రవాదం మాకొద్దు. పాకిస్తాన్ టెర్రరిజం నశించాలి, పాకిస్తాన్ టెర్రరిజం నశించాలి, పాకిస్తాన్ ఉగ్రవాదం నశించాలి, పాకిస్తాన్ తీవ్రవాదం.
నశించాలి పాకిస్తాన్ ఉగ్రవాదం, నశించాలి మతం పేరుతో రాజకీయాలు, నశించాలి మతం పేరుతో మనుషులను చంపడం, నశించాలి కులాలు మతాలు. జై భీమ్ జై ఇన్సాన్, జై భీమ్ జై ఇన్సాన్, జై భీమ్ జై ఇన్సాన్. MNS, MNS, MNS జిందాబాద్ జిందాబాద్. సిగ్గు సిగ్గు మతం పేరుతో మనుషులను చంపడం, సిగ్గు సిగ్గు ఆధునిక కాలంలో కులాన్ని పాటించడం. కులాలొద్దు మతాలొద్దు, కులాలొద్దు మతాలొద్దు, కులాలొద్దు మతాలొద్దు, మాకొద్దు కులాలు మతాలు, నమ్మొద్దు అజ్ఞానాన్ని అంధకారాన్ని. నశించాలి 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 తీవ్రవాదం నశించాలి, తీవ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, మతం దాడులు నశించాలి, మతం రాజకీయాలు నశించాలి, మతం పేరుతో మనుషులు చంపడం నశించాలి, మతం పేరుతో రాజకీయాలు నశించాలి, మతం పేరుతో మనుషులను వేధించడం నశించాలి, నశించాలి మత దాడులు, నశించాలి ఉగ్రదాడులు. జై భీమ్ జై ఇన్సాన్, జై భీమ్ జై ఇన్సాన్. భారతదేశ ప్రజలందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. సువిశాలమైన భారతదేశంలో అనేక మతాల వారు, అనేక కులాల వారు కలిసిమెలిసి జీవిస్తున్నాము. భిన్న రాష్ట్రాలు, భిన్న భాషలు, భిన్న సంస్కృతులు, భిన్న జీవన విధానాలలో భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపుతూ సౌభ్రాతృత్వాన్ని మనం పాటిస్తూ భారత రాజ్యాంగమే అందరికీ రక్షగా, చట్టం ముందు అందరూ సమానమే అని జీవిస్తూ ఉన్నాం. ఇలాంటి మన భారతదేశం పైన తీవ్రవాదులు, ఉగ్రవాదులు దాడి చేయడం చాలా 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 దుర్మార్గం. అందమైన ప్రేమ జంటలు, మధురమైన జ్ఞాపకాల కోసం వచ్చిన కుటుంబాలు అందమైన ప్రకృతిని ఆస్వాదిస్తున్నప్పుడు తీవ్రవాదులు వాళ్ళపై కాల్పులు జరపడం చాలా దుర్మార్గం. ఆ కాల్పులకి మతాలని అంటగట్టడం ఇంకా దుర్మార్గం. ఏది ఏమైనా అల్లా చెప్పాడని జిహాదు పేరుతో, క్రూసేడుల పేరుతో, పవిత్ర యుద్ధం పేరుతో, మతం యుద్ధం పేరుతో
ఆ అల్లా రాజ్యాన్ని విస్తరించాలని, ఇస్లాం రాజ్యాన్ని విస్తరించాలని, పాకిస్తాన్లో కాశ్మీర్ని విలీనం చేయాలని, భారత భూభాగాన్ని పాకిస్తాన్లో భాగం చేయాలని ఉగ్రవాదులు ఆలోచించడమే పూర్తిగా తప్పు. ఆ కాశ్మీర్ ప్రాంతంలో ఉండే ప్రజల్లో 100కి 90% మంది భారతదేశంలో భాగంగా ఉంటున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ భూభాగాన్ని తమ ప్రాంతంలో కలుపుకోవాలనుకోవడం సరైంది కాదు మిత్రులారా. అలాగే అమాయకులైనటువంటి టూరిస్టులపై కాల్పులు జరిపి చంపడం అనేది అత్యంత పాశవిక చర్య. మీరు నమ్ముతున్న అల్లా దేవుడు కూడా క్షమించడు. మనిషిని చంపమని చెప్పే అల్లా దేవుడే కాదు, మతం పేరుతో మనుషులను చంపే దేశం దేశమే కాదు. మేమంతా ప్రేమను, శాంతిని, సమానత్వాన్ని, సోదరభావాన్ని, లౌకికత్వాన్ని కోరుకునే మనుషులము. కానీ ఆ పేరుతో, మతం పేరుతో ఈ దేశంలో అశాంతిని కలిగించడం చాలా దుర్మార్గము. ఒకవైపు కేంద్ర ప్రభుత్వంపై మాకు కోపం ఉంది. 11 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఆ ప్రాంతంలో వందలాది మంది టూరిస్టులు ఉన్నప్పుడు అక్కడ రక్షణ సిబ్బందిని పెట్టకపోవడం భద్రతా వైఫల్యంగా మేము భావిస్తున్నాము. కేంద్ర హోంశాఖ మంత్రి రాజీనామా చేయాలి నైతిక బాధ్యత వహించి. అలాగే 11 ఏళ్లుగా ప్రధానిగా ఉండి మరో 3-4 సంవత్సరాలు ప్రధానిగా ఉండేటువంటి మోడీ గారు కూడా దేశ ప్రజలందరికీ బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి. ఈరోజు ఒకవైపు అశాంతిని నెలకొల్పుతూ మరోవైపు రాజకీయాలు చేస్తున్నారు. ఒకవైపు ప్రాణాలు పోతూ ఉంటే దాంట్లో మతాన్ని చూస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇది మతం దాడులే. ఎందుకంటే ఆ టెర్రరిస్టులు ఇక్కడ హక్కుల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం అడవి బాట పట్టిన నక్సలైట్లేం కాదు, లేదా కలము పట్టి రాస్తూ గొంతెత్తి మాట్లాడుతూ సమాజాన్ని చైతన్యపరిచే బుద్ధిజీవులేం కాదు. స్పష్టంగా ఇస్లాం మత విస్తరణ కోసం, అల్లా రాజ్య స్థాపన కోసం, పాకిస్తాన్ అభివృద్ధి కోసమే వాళ్ళు ప్రజలను చంపారు. చంపిన వాళ్ళలో ముస్లింలు కూడా ఉన్నారు. కాబట్టి మతానికి ప్రేమ ఉండదు, జాలి, దయ, కరుణ ఉండదు, అసలు మతానికి మానవత్వమే ఉండదు. అందుకే మతాలు ఏ దేశంలో ఉన్నా, మత ఉన్మాదం ఏ దేశంలో ఉన్నా, బుర్రలో ఏ మతమున్నా ఆ మనిషిలో మానవత్వం చచ్చిపోయి మతం మాత్రమే ఉంటుంది. ఆ మతం ఎప్పటికైనా మైన్లా బాంబు లాంటిదే, అది మనుషులను చంపడానికే పనిచేస్తుంది ఏ మతమైనా.
ఏ మతం మనుషులను కాపాడదు మిత్రులారా. కాబట్టి ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ భారతదేశంలో ఉన్నటువంటి టూరిస్టులపై కాల్పులు జరిపి చంపడాన్ని మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమం, అలాగే ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమం నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఈ దేశంలోనే కాదు, ఏ దేశంలోనైనా వేరే దేశం మీద ఆక్రమించుకోవడం అనైతికం, వేరే దేశ ప్రజలను చంపడం అనైతికం, ఈ దేశంలో ఈ దేశ ప్రజలను చంపడం కూడా అనైతికమే. కాబట్టి మతాలు నశించాలి. ప్రపంచంలో ఏ దేశం మధ్య గొడవలు జరిగినా దానికి కారణం మతమే ఉంది. కాబట్టి బుద్ధుడు చెప్పిన బౌద్ధ జీవన విధానమే సరైన మార్గం, శాంతి మార్గం బుద్ధుడు చెప్పాడు. కాబట్టి శాంతి, ప్రేమ, అహింస, సోదరభావం, సమానత్వం పునాదులుగా మనందరం గౌరవించి జీవించాలని, పక్క మతాలను గౌరవిస్తూనే మతాలు లేకుండా జీవించే చైతన్యానికి ప్రజలు రావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి ఈ సందర్భాన్ని ఉద్దేశించి నూతనంగా జిల్లా అధ్యక్షులైనటువంటి కొలుమూరు రాజు గారు ఒక నిమిషం మాట్లాడాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
మతం పేరుతో హత్యలు చేయడం, మతం పేరుతో హత్యలు చేయడం. మిత్రులారా, మనం అనుకుంటున్నాం ఈ మతము మన ఇంటి వరకే ఒక ప్రాంతానికి వచ్చింది, ఇంకో ప్రాంతానికి రాలే అని మనం అనుకుంటున్నాం. కానీ భారతదేశంలోకి వచ్చింది. బార్డర్ దాటి భారతదేశంలోకి వచ్చి చంపుతున్నారంటే అసలు లోపలికి రావడానికి వాళ్ళకి అవకాశం ఎవరిస్తున్నారు? అసలు అక్కడ ఉన్న ప్రభుత్వం కానీ ఆ పాకిస్తాన్ బార్డర్లో ఉంటుందంటే ఎక్కువ అది సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? అక్కడ భద్రత లోపము క్లియర్ కనబడతా ఉన్నది మనకు. టూరిస్టులు ఏం తెలియని అమాయకులు, వాళ్ళేమి పాకిస్తాన్కి ఏదో హాని చేయడానికి ఏం పోలేదు, ఒక టూరిజం చేయడానికి వేరు వేసవి సెలవులు కావచ్చు, పిల్లలకు హాలిడేస్లు వచ్చాయని కాసేపు కాలక్షేపం చేద్దామని పోయింటారు. వాళ్ళపైన దాడులు చేస్తున్నారంటే వాళ్ళ మతం అనేది ఎక్కడ దాకా పోయిందో ఒకసారి ఆలోచించాలి మిత్రులారా. అలాగే ఈ మతం పేరుతో రెండు దేశాల గొడవల్ని అమాయక ప్రజలను చంపడము అది చాలా దారుణం. దాన్ని తీవ్రంగా మేము మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకపై ఇటువంటి జరగకుండా ఈ సెంట్రల్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలా, భద్రతను పెంచాలా. ఎక్కడెక్కడైతే ఈ ప్రమాదం ఉందనుకున్న చోట మరింత బలగాలను ఏర్పరిచి ఒక మాజీ ఆర్మీ ఉద్యోగి చెప్తా ఉన్నాడు, అసలు కొన్ని సంవత్సరాల నుంచి 1,80,000కు పైచిలుకు రిక్రూట్మెంట్లు ఆపేసిరంట.
అవి ఆపేయడం వల్ల ఇంకా మనం బలగం తగ్గిపోతా ఉన్నది, అవతలకి బలం పెరిగిపోతా ఉన్నది. కనుక అవి ఫీల్ చేసి ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో అక్కడ మీరు బలంగా ఆర్మీ వ్యవస్థను స్థాపించాలా. భారతదేశాన్ని ఓ మతం పేరుతో కాకుండా మానవత్వం వైపు నడిపించాలా, ప్రజాస్వామ్యబద్ధంగా నడిపించాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన మన జాతీయ అధ్యక్షుడు డాక్టర్ BAIRI NARESH గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తూ ఉన్నాను.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అలా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి చక్కర్ల నీలకంఠం అన్నని ఒక నిమిషం మాట్లాడాలని కోరుతున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మనము ఈ దేశంలో శాంతి స్థాపన కోసం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎప్పటి నుంచో 2000 మొదలైనప్పటి నుంచి కూడా పోరాటం చేస్తూ ఉంది. మన మెయిన్ ఎజెండా మనిషి వర్ధిల్లాలి అనే నినాదంతో మన సంఘం ముందుకెళ్తూ ఉంటుంది. జై ఇన్సాన్, జై ఇన్సాన్ అని ఎప్పుడూ మన సంఘం ప్రధానంగా ఇదే నిదానం ఉంటుంది. జై ఇన్సాన్ అంటే మనిషి వర్ధిల్లాలి, మానవత్వం వర్ధిల్లాలి. అయితే ఈ మధ్య టూరిస్టులపై జరిగింది మనిషి మనిషిపై జరిగిన దాడి. ఈ దాడిని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తూ దీనికి చర్యలు తీసుకోవాలని, దీనికి మళ్ళీ రిపీట్ కాకుండా సరైన బార్డర్లో కావాల్సిన భద్రతను ఏర్పరచాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
మనిషి వర్ధిల్లాలి, కులమతాలు నశించాలి, కులమతాలు నశించాలి, మత రాజకీయాలు నశించాలి, ఉగ్రవాదం నశించాలి, మత ఉన్మాదం నశించాలి, మతతత్వం నశించాలి. జై భీమ్, జై ఇన్సాన్. సుజాత గారు ఒక నిమిషం మాట్లాడి ముగించాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్. పెట్టడానికే ఈ ఉగ్రవాదం కానీ మత కల్లోలాలు కానీ రేకెత్తుతున్నాయి. వీటన్నిటినీ పసిగట్టి మన సమాజం ఎటుపోతుందో గ్రహించి కులాలు మతాలు మన మంచికి ఉంటే పర్వాలేదు కానీ మనుషుల్ని చంపేదాకా వెళ్ళొద్దని, ఈ ఉగ్రవాదం అమాయక జీవుల్ని బలి చేసుకుంది. దాన్ని అరికట్టడానికి మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎందుకు నిర్లక్ష్య వైఖరిని చూపిస్తున్నాయి, దాన్ని మనమందరము ఒక్కసారి గొంతెత్తి చాటి చెప్పాల్సి ఉంటుంది. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ చనిపోయిన ప్రజలు మన వాళ్ళు, మన భారతదేశ ప్రజలు, ఇండియన్స్ కాబట్టి వాళ్ళకు మన మద్దతు తెలపాల్సిందిగా మనం భారతీయులందరము ఒకటే అని చాటి చెప్పడానికి ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని మనం అందరము ఒక అడుగు ముందుకేసి వారికి నివాళులు అర్పిస్తూ ఇలాంటివి ఇంకెప్పుడు జరగ.